Hi, hello everyone. Namaste to all our subscribers and those who are watching this video now. Friends, TDP కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6లో ప్రత్యేకంగా మహిళలకు రెండు పథకాలను ప్రవేశపెట్టింది. అదేంటంటే, ఒకటి ఆడబిడ్డ నిధి, రెండు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఆడబిడ్డ నిధి పథకం అంటే ప్రతి స్త్రీకి కూడా నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. మంత్లీ 1500 రూపీస్ అనేది ఆర్థిక సాయం అందిస్తుంది. అండ్ రెండవది, ప్రతి స్త్రీకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని అనేది కల్పిస్తుంది. ఫ్రెండ్స్, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ 6లోని అన్ని పథకాలను కూడా ఒక్కొక్కటిగా అమల్లోకి తీసుకొని రావడానికి ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అవకాశాన్ని కల్పించేందుకు ప్రయత్నిస్తుంది. మరి ఇలా బస్సులో ప్రయాణించడానికి మహిళలు ఆధార్ కార్డ్ తీసుకెళ్లాలా లేదా, ఇలాంటి మరికొన్ని విషయాలు, మరి సరికొత్త విషయాలు తెలుసుకోవడం కోసం మన Genius World ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు కదూ? Okay, let's go to the topic. Friends, మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం గురించి అధికారికంగా ఒక ప్రకటన అనేది వెలువడింది. దాని గురించి తెలుసుకుందాం. August 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్, మంత్రి గారి ప్రకటన. రాష్ట్రంలో August 15 నుంచి మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడితే మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో స్కీమ్ అమలుకు 15 ఆగస్టు నుంచి శ్రీకారం చుట్టనుంది. అంటే ఈ August 15 నుంచి మనకు మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని కలిగిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. సో ఇది మహిళలకు ఒక శుభవార్త. సో వీడియో చూస్తున్న మహిళలందరూ కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి బస్సులో ప్రయాణించేప్పుడు మహిళలు తమతో పాటు ఆధార్ కార్డ్ని ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ప్రతి మహిళ కూడా తన పర్స్ లేదా హ్యాండ్ బ్యాగ్లో ఆధార్ కార్డ్ అనేది తప్పనిసరిగా ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే బస్ ప్రయాణంలో కండక్టర్ గారు మన ఆధార్ నంబర్ చూసి జీరో ఫేర్తో బస్ టికెట్ అనేది ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం గురించి. మరి ఇంకొక పథకం ఏంటంటే, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, 15,000 రూపీస్ ఆర్థిక సహాయం గురించి తల్లికి వందనం పథకాన్ని కూడా త్వరలోనే దాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సూచనలు, సలహాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.